చంద్రబాబు గారి మీద దాడి జరిగింది, నక్సలైట్లు చేశారన్నారు తిరుపతిలో. అది కూడా ఆయన కావాలని చేయించుకున్నాడా? అది నిజంగా కావాలని చేయించుకుని ఉంటే అలాంటివి సృష్టించడం ఆయనకే తెలుసు. ఎవరికి? చంద్రబాబు గారికి. మా నాయకుడికి అవన్నీ తెలియదు. పేదవాడికి ఎలా పనిచేయాలి, నిత్యం ఎలా ఆదుకోవాలి, పేద బడుగు బలహీన వర్గాలకి మనం ఏం చేస్తే బాగుంటుంది ఆలోచించి పనిచేసేటువంటి నాయకుడే తప్ప ఇలా దాడులు చేయించడం, దాడులు చేయించుకోవడం అనేది గతంలో నీకు ఉంది, దాడులు చేయటం అనే ప్రవృత్తి కూడా నీకే ఉంది. ఎందుకుందంటే నక్సలైట్లు దాడి చేశారని సృష్టించుకున్నది నువ్వే. అలాగే బీజేపీ నాయకుడైనటువంటి అమిత్ షా మీద రాళ్ల దాడి చేయించింది కూడా నువ్వే. నీ మనుషులతో అనేక రకాల పదజాలంతో కూడా రాళ్లతో కొట్టండి అనేది అనేక మీటింగుల్లో కూడా చెప్పింది కూడా నువ్వే. ఈ సంస్కృతి నీకే ఉంది, నీ పార్టీకి ఉంది, నీ పార్టీ నాయకులకు ఉంది తప్ప మా నాయకుడికి ఇలాంటి దాడులు చేయమని చెప్పడం కానీ చేసే ఉద్దేశం కానీ లేదు. నిత్యం పేదవాళ్ళ కోసం ఆలోచించడం తప్ప వేరే ఆలోచన ఏమీ లేదు. అలాగే పవన్ కళ్యాణ్ గారు నిజంగా ఒక రాయితో ఆయన ట్రై చేయమనండి, ట్రై చేస్తే ఎలా ఉంటుందో తెలుస్తుంది. ఒకసారి మాట్లాడేటప్పుడు మనం ప్రజాప్రతినిధిగా ఉన్నాం, ఒక మనిషికి దెబ్బ తగిలింది, ఎందుకు తగిలింది, మీరు ఎంక్వైరీ చేసి న్యాయం చేయండి అని ప్రతిపక్ష నాయకుడిగా మాట్లాడాల్సిన బాధ్యత ఆయనకుంది. బాధ్యత మరిచి ఒక మనిషికి దెబ్బ తగిలితే హేళనగా మాట్లాడడం అనేది మీ సంస్కృతి ఎంత గొప్పగా ఉందో దీనికి నిదర్శనం. మీరు మాట్లాడే భాష మీకు నిదర్శనం. దీనికి రేపు రాబోయే పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో ఈ కూటమికి బుద్ధి చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మీరు మాట్లాడే ప్రతి భాషని ప్రజలు గమనిస్తున్నారు. గతంలో మీరు చేసినటువంటి ఎన్టీ రామారావు చెప్పులు ఇసిరింది కూడా మీరే, ఏపిచ్చింది కూడా ఈ చంద్రబాబు గారే. అలాంటి చంద్రబాబు గారికి మద్దతు ఇస్తున్న బీజేపీ వాళ్ళని ఏమనాలి? అలాంటి నాయకుడికి మీద సపోర్ట్ ఇస్తున్న మరి పవన్ కళ్యాణ్ గారిని ఏమనాలి కూడా మాకైతే అర్థం కావట్లేదు. మా నాయకుడు మాకు సంస్కారం నేర్పాడు, బాధ్యతగా మాట్లాడటం నేర్పాడు, మా దగ్గరకు వచ్చిన కార్యకర్తలకి బాధ్యతగా పనిచేయడమే నేర్పాడు తప్ప ఇలాంటి కుసంస్కారం నేర్పలేదు. అలాగే బోండా ఉమా గురించి చెప్పాలి అంటే తను ఎంత ఎంత చక్కటి వాడో, ఎంత భాషా ప్రావీణ్యం ఉన్నవాడో రాష్ట్ర ప్రజానీకం చూస్తుంది. అనేక సార్లు అసెంబ్లీలో కూడా, దేవాలయం లాంటి అసెంబ్లీలో కూడా నా కొడక చంపేస్తాను మాట్లాడినటువంటి గొప్ప గనుడు. ఇట్లాంటి వాడు ఎమ్మెల్యే అయితే ఈ రాష్ట్రంలో ప్రజలు కానీ సామాన్యులు కానీ ఏమైపోతారు? ఇలాంటి వాడు సామాన్యుడైనటువంటి రెక్కలమ్ముకున్నటువంటి పేద కుటుంబానికి ఆశ కల్పించి రాళ్ళేయమని వాళ్ళని ఇరికిచ్చాడంటే ఇతని సంస్కారానికి ఆ ప్రజలు రేపు పొద్దున్న రాబోయే పరిస్థితుల్లో గొప్ప గుణపాఠం చెప్తారని మాత్రం తెలియజేస్తుంది.
సార్, రాష్ట్రంలో ఒక పక్కన ఇదే ఇదే కేసు గురించి పోలీసు విచారణ జరుగుతుంది. బహిరంగ సభల్లో కూటమి నాయకులటువంటి పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు కూడా వైసీపీని రాష్ట్రం నుంచి తరిమి కొట్టండి, రాళ్లతో దాడి చేయండి అని చెప్పి పిలిపిస్తారు. దీన్ని ఎలా చూస్తారు? మచిలీపట్నంలో కానీ పెడనలో కానీ జరిగిన జరిగిన బహిరంగ సభల్లో, రోడ్ షోలో
అసలు రాష్ట్రం మొత్తం ప్రజానీకం ఈ కూటమిని తరిమి కొడటానికి సిద్ధంగా ఉన్నారు. తరిమి కొట్టబోతున్నారు. రాబోయే ఇరవై ఐదు రోజుల్లో తరిమి కొట్టబోతున్నారు. పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారా లేదో చూసుకోమనండి ముందు. ఆయన గెలుస్తాడా లేదా అనేది చూసుకోమనండి.
లక్ష మెజార్టీతో గెలుస్తానంటున్నాడు.
ఇదే గెలుస్తాడా లేదో కూడా చూసుకోమని. ఇలాంటి భాష మాట్లాడితే ప్రజలు హర్షించరు. ప్రజలు హర్షించాలంటే సౌమ్యంగా, గౌరవంగా, పద్ధతిగా మాట్లాడితేనే వింటారు. కొట్టండి, తరమండి, చంపేయండి అంటే ప్రజలు ఓటేయరు. ప్రజలకి కావాల్సింది సేవ చేసేటువంటి ఆలోచన ఉన్నటువంటి నాయకుడు కావాలనే ఉద్దేశంతోనే ప్రజలు ఉన్నారే తప్ప, అందుకే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి పట్టం కట్టడం కోసం సిద్ధంగా ఉన్నారు, పట్టం కట్టబోతున్నారు. ఈ రాష్ట్రంలో నుంచి తరిమి కొడటానికి ప్రజానీకం సిద్ధంగా ఉందని మాత్రం నేను తెలియజేస్తున్నాను.
సరే అండి, గన్నవరం సిటీ సార్ నాదే అంటాడు యార్లగడ్డ వెంకట్రావు. ఎలా ఉంటుంది గన్నవరం జరగబోయే ఎన్నికలు?
గతంలో కూడా నాదే అని చెప్పాడు, కాదని మేము అన్నామా? గతంలో కూడా నాదేనని చెప్పాడు, ఇప్పుడు కూడా నాదేనని చెప్తాడు. మే పదమూడో తారీఖుకి ఎవరిదేంటి అనేది ప్రజలే తీర్పు చెబుతారు. చెప్పడానికి ఉంది, ఎలక్షన్ అవ్వక ముందు వరకు నాదే నాదే. కనీసం ఇవాళకి నేను ఒక మాట అడుగుతున్నాను, ఒక ఐదు నిమిషాలు నేల మీద పూర్తిగా రెండు కాళ్ళు పెట్టి సామాన్యుడిని నీ దగ్గరకు వచ్చి పని అడిగితే సమాధానం అతనికి తృప్తిగా చెప్పగలిగే పరిస్థితి నీ దగ్గర ఉందా? గజానికి ఒక అడిగేస్తావు. సామాన్యులు ఏదన్నా వచ్చి అడుగుతుంటే పేపర్ తీసుకున్నా నేను చూస్తానని రెండు రెండు గజాలు వేసేసి వెళ్ళిపోతాం. నీకును వల్లభనేని వంశీమోహన్ గారికి ఎంత తేడా అంటే, ఒక సామాన్యుడు వచ్చి పని అడిగితే అది పావు గంట కానీ, అరగంట కానీ, గంట కానీ అక్కడే ఎండలో నుంచుని వాళ్ళకి సమాధానం చెప్పి వాళ్ళకి పని అయిందా లేదా అనేది ఒకటికి రెండు సార్లు తెలుసుకుని వాళ్ళ పని పూర్తి చేసేటువంటి వల్లభనేని వంశీమోహన్ గారు ఎక్కడ చేద్దాంలే చూద్దామని గజానికి ఒక అడుగేసుకుంటా పరిగెడుతుంటే వెళ్ళి నీకు నువ్వెక్కడ, నీకు ఆయనకి నక్కకి నాగలో అనుకున్నంత తేడా ఉంది. రేపు రాబోయే పరిస్థితుల్లో కూడా మళ్ళీ ఇక్కడ గుణపాఠం చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
ఐదేళ్లలో వంశీ చేసింది శూన్యం అంట. ఆయనకి ఏదో టీడీ కేడీసీసీ చైర్మన్ ఇస్తే state first place second place నిలబెట్టాను, నాకు మరి గన్నవరం ఇస్తే కుప్పంతో పోటీగా అభివృద్ధి చేస్తానని చెప్తున్నాడు ఇదే వెంకటరావు. ఏం చెప్తారు? జగన్ వంశీ గారు చేసింది శూన్యమా?
కరెక్టే కరెక్టేనండి కరెక్టేనండి రెండు రెండు సంవత్సరాలు కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ ఇస్తే, ఈ జిల్లాలో ఉండి జాగ్రత్తగా కాపాడమని ఇస్తే నిన్ను ఎందుకు పీకేశాడు? నువ్వు అంత అభివృద్ధి చేస్తే, రెండు సంవత్సరాల్లో నువ్వు కోట్ల అభివృద్ధి చేస్తే నిన్ను ఎందుకు తీసేశాడు మా నాయకుడు?
దానికి సమాధానం చెప్పండి. అలాగే ఇక్కడ నీకు సగం మంది ఓటర్లు ఓటేశారు. రెండు లక్షల నలభై నలభై వేలలో లక్ష లక్షల చిల్లర నీకు వేశారు. వీళ్ళని గాలికి వదిలేసి నువ్వు ఎందుకు వెళ్ళిపోయావు? మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత వాళ్ళు వచ్చి నేను అభివృద్ధి చేస్తా, అయిపోయినా ఇదే పరిస్థితి. నువ్వు అభివృద్ధి చేసే లక్షణాలు ఉంటే ఆఫీస్ ఇక్కడే ఉండాలి, కంటిన్యూషన్ అవ్వాలి, పోరాటం చేయాలి. నీ పక్కనట వేరే నాయకులు ఆఫీసులు పెట్టి పోరాటం చేయలేదు ఐదేళ్ళు. నువ్వు అసలు ఆఫీస్ ఎందుకు తీసేసావు? ఎందుకు వెళ్ళిపోయావు? నిన్ను నమ్ముకుని ఉన్న ప్రజానికి ఏమైపోవాలి? మేమందరం కూడా నీకు పని చేసిన వాళ్ళమే. మమ్మల్ని గాలికి వదిలేసి నువ్వు వెళ్ళిపోతే మా పరిస్థితి ఏంటి? నువ్వు నిజంగా ఉంటే నీ అనుమాలే ఉండేవాళ్ళంగా పార్టీ కోసం. నువ్వు వెళ్ళిపోబట్టే మేము కూడా పార్టీ ఎక్కడుందో అక్కడ, పార్టీ ఎక్కడుంటే అక్కడ ఉన్నాం, పార్టీ కోసమే ఉన్నాం. ఇప్పుడు కూడా పార్టీ కోసం పనిచేస్తున్నాం, పార్టీలోనే ఉన్నాం. నీకులాగా వేరే పార్టీలోకి మాత్రం మేము వెళ్ళాల.